వివరించాను. నడ్డా గారికి, జాతీయ స్థాయి నాయకులందరికీ వివరించి మీరు రావాలి, మీరు మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, కలిసి వెళ్తామంటే అందరూ వచ్చి మనస్ఫూర్తిగా ఈ రోజున అండగా నిలబడ్డారు. ఈ రోజున మనం చాలా బలంగా తీసుకెళ్దాం. మన కూటమి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మన కూటమి చాలా బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. వైసీపీ ఓడిపోతుంది, వైసీపీ అవినీతి కూటమిని బద్దలు కొట్టేస్తున్నాం. ఇందాక దారిలో ఇందాక దారిలో మన యువత ఆ ఫ్యాన్ని బైక్ కట్టుకొని ఈడ్చుకుని వస్తా ఉన్నారు. రెండు రెక్కలు దిగిపోయి ఉన్న ఒక్క రెక్క ఉంది, ఆ ఒక్క రెక్కని పట్టుకొని తీసుకెళ్తున్నారు. కరెక్టే, అరటి పండు తొక్కేది, పండు లేదు లోపల, తొక్క తొక్కండి. అరటి పండు తొక్క ప్రభుత్వాన్ని తీసి ఎలక్షన్లో చెత్తబుట్టలో పడేద్దాం. మనకి మన కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ కూటమిని మనకి స్థాపించుకుందాం. నేను పిఠాపురం, నేను ఒక్కొక్క తెలుగుదేశం నాయకులను అడుగుతున్నా, నేను మీరు నాకు సహకారం ఇవ్వండి. ఒక్కొక్క తెలుగుదేశం నాయకుల్ని వర్మ గారిని అడిగాను, వర్మ గారిని ఒకటే అడిగా. నేను పిఠాపురంలో పోటీ చేస్తుంటే ఒకటే అడిగాను, ఒక నిమిషం, వర్మ గారిని ఒకటే అడిగాను. మన ఆఫీస్కి వస్తే, వర్మ గారు నేను ముందు మీ ఇంటికి వచ్చి నేను మీ సహకారం తీసుకొని మీ సపోర్ట్ తీసుకోకుండా నేను బయటికి వెళ్ళను. నేను నేను ఒక పార్టీ పార్టీ అధ్యక్షుడైనప్పటికీ కూడా, నాకు చంద్రబాబు గారితో సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా స్థానికంగా బలం బలవంతుడు ఈయన, ఆయన నేను గుర్తించాను. ఆయన ఒకటే చెప్పా, ఆయన ఎమ్మెల్సీగా అవ్వాలి, ఇక్కడ త్యాగం చేస్తే ఆయన చట్టసభల్లోకి కూడా వెళ్ళాలి, పట్టభద్రులు మనకి ఆ చట్టసభలోకి వెళ్ళాలి. నా వంతు సహకారం కూడా చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పారు, ఆయనకి క్షత్రియ కోటాలు ఇస్తానని. అలాగే నేను కూడా చెప్తున్నాను, సంపూర్ణంగా నా మద్దతు వారికి తెలియజేస్తాను. ఆయన ఎమ్మెల్సీ వెళ్ళే వరకు నేను సహకారం. ఇంకొకటే కాదు, తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు కూడా చెప్తున్నాం, జనసేన వేరు కాదు, జనసేన వేరు కాదు, తెలుగుదేశం వేరు కాదు, భారతీయ జనతా పార్టీ వేరు కాదు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో మనకి భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. మేము అలాగే ఆలోచిస్తున్నాం. నూట డెబ్బై ఐదు స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తుంది, నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది. నేను అన్ని ఒకటే అడిగా, జనసేన మద్దతుదారులందరినీ అడిగా. మన రామచంద్రాపురం వెళ్ళాం, వాసంశెట్టి సుభాష్ అక్కడ పోటీ చేస్తా ఉంటే టైం లేదు, దారి పొడవుతో ఆపేస్తుంటే కరెక్ట్గా ఎనిమిది ఎనిమిది నిమిషాలు వచ్చింది. సరే, శెట్టిబలిజ కులానికి చెందిన వ్యక్తి, నాకు ఒకటే అనిపించింది, అబ్బాయికి నిలబడాలి అడ్డంగా వెళ్ళి చెప్పాను మనస్ఫూర్తిగా వాసంశెట్టి సుభాష్ కేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద మనస్ఫూర్తిగా ఆయన గెలిపించండి అని చెప్పి నేను అభ్యర్థించి నేను అర్థించి వచ్చాను. ఎందుకు చెప్తున్నానంటే బలమైన నాయకుల సమూహం కావాలి. అలాగే ఎందుకు ఇంత కేంద్ర ప్రభుత్వ సహకారాలు ఇవన్నీ ఎందుకన్నానంటే మనకి పురుషోత్తంపట్నం ప్రాజెక్టు పూర్తి కావాలి, మన సాగునీరు అవసరాలు తీరాలి.
శుద్ధగా శుద్ధగడ్డ మొత్తం ఐదు నియోజకవర్గాల నుంచి సమస్య ఉంది. ప్రతిసారి నేను ప్రతి ఊర్లో ఉన్న రైతాంగాన్ని చెప్తా ఉన్నాను. శుద్ధగడ్డ కానీ మనకి ముఖ్యంగా మన ఏలూరు కూడా సమస్య ఉంది, పురుషోత్తంపట్నం ఉంది. ప్రతి చిన్న చిన్న ప్రాజెక్టులు అన్నిటికీ మూలాధారం పోలవరం అయిపోయింది. పోలవరం కొన్ని పూర్తి చేసే తప్ప కొన్ని అయ్యేలా లేవు. నేను నేను ఆలోచిస్తుంది ఏంటంటే, చంద్రబాబు గారు కూడా చెప్తుంది, ముందు మినీ అర్జెంట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయో, తక్కువ బడ్జెట్ తోటి ఏమి పూర్తి అయిపోతాయో వాటి మీద కేంద్రీకరణ, వాటి మీద దృష్టి పెడదాం.